వృషభరాశి వారికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా దైవానుగ్రహం మాత్రం పుష్కలంగా కనిపిస్తుందండి. కాబట్టి ఏంటంటే గనక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. వృషభరాశి వారు ఏంటంటే గనక ముక్కుసూటి మనుషులండి. ఏదైనా ఉంటే మాత్రం వీరు అంటే మొహం మీదనే చెప్పేస్తూ ఉంటారనమాట. మంచి గుణగణాలను కలిగి ఉంటారు, అద్భుతమైన వ్యక్తులని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే గనక నలుగురిలో అండి వీరికి ఆదరాభిమానము, గౌరవం అనేది బాగా లభిస్తుంది. అందరూ కూడా వీరినే గౌరవించాలి. అలానే కాకుండా వీరికి మర్యాదలు ఇవ్వాలని కోరుకుంటూ ఉంటారు వృషభరాశి వారు. వృషభరాశి వారు నిజానికి చెప్పాలంటే గనక మంచి అంటే స్వభావాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తులు అనమాట. ఎక్కడ కూడా అండి ఏంటంటే గనక వీరు అంటే ఒకరిని మోసం చేయాలి కానీ ఒకరిని తొక్కేయాలి కానీ అని చూడరు, కానీ అందరినీ ఎంకరేజ్ చేయాలి, అందరిలో మనం ఉండాలని కోరుకునే రకం అనమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక స్వార్థంగా ఉంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా కొన్నిసార్లు ఏంటంటే కనుక అందరితో కలిసిపోవాలే అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వృషభరాశి వారు ఏంటంటే కనుక కష్టజీవులండి, కష్టపడుతూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా ఏంటంటే సొంతంగా మనమే మన పని చేసుకోవాలి, వేరే వాళ్ళపై ఆధారపడకూడదు, వేరే వాళ్లకు మన పని అప్పచెప్పకూడదు. మనం ఏంటంటే కనుక మన కాళ్ళ మీద నించోవాలి అని కోరుకునే రకం ఈ వృషభరాశి వారని చెప్పొచ్చు. వీరి గుణగణాలు చాలా బాగుంటాయి. హెల్పింగ్ నేచర్ వ్యక్తులు, అంటే వీరు హెల్ప్ చేస్తారు కానీ వీరు అనుకున్న అంటే వీరి చుట్టుపక్కల ఉంటూ ఉంటారు కదా, అలాంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే కనుక వీరికి తెలిసిన వాళ్ళకి హెల్ప్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైనా బాధల్లో ఉంటే ఆ బాధకు సంబంధించి వీరు పరిష్కారం అనేది అందిస్తూ ఉంటారండి. వీరి సహాయశక్తులు ఏంటంటే కనుక వీరు హెల్పింగ్ నేచర్ వ్యక్తులు అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే వీరికి కొన్ని కష్టాలు ఎక్కువ అని చెప్పొచ్చండి. ఎన్ని కష్టాలు ఉన్నా సరే భగవంతుడి యొక్క తోడు ఉంటుంది, భగవంతుడి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే భగవంతుడి అనుగ్రహం ఉంటుంది కానీ దాన్ని ఏంటంటే వీరు సరిగ్గా అంటే భగవంతుణ్ణి అంటే పూజించుకోలేక, అలానే కాకుండా భగవంతుడి అనుగ్రహాన్ని అందుకోలేక కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఉన్నది అంతా కూడా పోగొట్టుకుంటూ ఉంటారని చెప్పొచ్చు. వృషభరాశి పరంగా మనం కనుక ఇప్పుడు గమనించుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా అండి అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందన్నమాట. మీరే నమ్మలేరు, చిత్ర విచిత్రాలు జరుగుతాయన్నమాట. అస్సలు కూడా మీరు అంచనా వేయలేరని చెప్పొచ్చు. అంత మంచి ఫలితాలను అయితే ఇక్కడ మీరు చూడబోతున్నారన్నమాట. వృషభరాశి వారికి మూడు రోజులు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది మనం తెలుసుకుందామండి. అంత అంతకుముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరి గుణగణం ఎప్పుడు కూడా ఏంటంటే కనుక శుచి శుభ్రతకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. నీట్గా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. చూడటానికి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటూ ఉంటారు. పొడుగు జడ అలానే కాకుండా చక్కగా అంటే ఉంటూ ఉంటారని ఒక రకంగా చెప్పొచ్చు. అందరినీ ఆకర్షించుకునే గుణం వీరిలో ఉంటుంది. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక వీరు నిజాలు మాట్లాడతారు, ముక్కుసూటి మనుషులు కాబట్టి అవతల వ్యక్తులకు ఏంటంటే కొంచెం ఇబ్బంది కలుగుతుందండి. అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు కాబట్టి వీరికి ఏంటంటే కనుక ఫ్రెండ్స్ కూడా కొంచెం తక్కువగా ఉంటారు. ఉన్నవారు కూడా ఏంటంటే కనుక వీరి వెనక కుళ్ళు కుతంత్రాలతో అంటే రగిలిపోయి ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరు మాట్లాడే విధానం కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. ఎందుకంటే స్ట్రేట్ ఫార్వర్డ్ కదండి, ఏదున్నా కానీ మొహం మీద చెప్పేస్తూ ఉంటారనమాట. ఇలా కాదు అలా, అది నేను చెప్పిందే నిజము, నువ్వు చెప్పేది అబద్ధం అన్నట్టుగా ఏంటంటే స్ట్రేట్ ఫార్వర్డ్ అనమాట. అవతల వాళ్ళు ఏంటంటే బాధపడతారు, అవతలి వారు ఏంటంటే కనుక ఇబ్బంది పడతారు అనుకోరండి. వాళ్ళు బాధపడితే నాకేంటి, నా గుణం ఇంతే, నేను ఇలాగే ఉంటా అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట.
కానీ చాలా మంచి హృదయాన్ని కలిగి ఉంటారండి. ఒక్కొక్కసారి గంభీరంగా ఉన్నా కానీ మళ్ళీసారి ఏంటంటే కనుక క్షమించే తత్వం అనేది వీరిలో ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే కష్టం కోసమే పుట్టాము, బాగా కష్టపడాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే దేవుడు కూడా అనుగ్రహించక కష్టపడి వీళ్ళు ఏంటంటే సహాయ శక్తులు అండి. వీళ్ళు కష్టపడి ఒక్కొక్క రూపాయి కూడా పెట్టుకొని అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారని చెప్పొచ్చు. అందరిలాగే మాకు పేరు ప్రతిష్టత ఉండాలి, మాకు గౌరవం లభించాలి, అలానే కాకుండా మాకు కూడా అంటే మంచి గుర్తింపు లభించాలని చాలా ఆరాట పడిపోతూ ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీరిని ఎవ్వరు గుర్తించకపోవటం, గౌరవించకపోవటం, అగౌరవంగా చూడటం వీరేంటంటే తట్టుకోలేరండి. అంటే వీళ్లకు నచ్చిన దగ్గరికి వీళ్ళు వెళతారు, ఎక్కడైతే వీరిని అవమానిస్తారో అక్కడికి వీళ్ళు అసలు వెళ్ళరనమాట. అలాంటి చోటుకి ఏంటంటే వెళ్ళడానికి కూడా వీరు ఇష్టపడరండి. ఇక ఈ వృషభ రాశి వారు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఏ విషయాలైనా సరేనండి మీలోనే దాచుకోండి. నలుగురికి చెప్పటం కానీ మీ పర్సనల్ విషయాలు ఏంటంటే నలుగురితో షేర్ చేసుకోవటం కానీ చెయ్యకండి. మీ ఎదుగుదలను చూసి కొంతమంది ఏంటంటే కనుక ఓర్వలేకపోతారండి. మీ ఎదుగుదల ఏంటంటే కనుక వారికి నచ్చదు. మీరు ఎదుగుతూ ఉంటే ఏంటంటే కనుక వారికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. మాకంటే లైఫ్లో ఎదిగిపోతుంది, బాగుపడుతురు, బాగా ఏంటంటే కనుక సంపాదించుకుంటున్నారని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మీకు దిష్టి పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఎంత ఉన్నా సరే ఒదిగి ఉండటం మాత్రం ఇది మీకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. అలానే మీరు ఏంటంటే కనుక మన వాళ్ళే కదా అని కొన్ని పర్సనల్ విషయాలు చెప్తారండి. ఆ పర్సనల్ విషయాలు ఏంటంటే కనుక కాస్త మీ శత్రువులకు తెలిసేలాగా వీళ్ళే చేస్తూ ఉంటారు. మళ్ళీ ఏమి తెలియనట్టు మీ ముందు నటిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని ఎంత దూరం పెట్టాలో అంత దూరం పెడితే మీకే మంచిది. నా అనుకుంటారు కానీ ఆ నా వాళ్ళే మీ శత్రువులని మీరైతే అస్సలు గమనించుకోలేరండి. అలానే ఏంటంటే కనుక ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఇప్పుడు శత్రువులు కూడా మిత్రులుగా మారుతారండి. ఎవరైతే మిమ్మల్ని మోసం చేసి ఇబ్బంది పెట్టి వెళ్ళిపోయారో, ఎవరైతే మీ నుంచి హెల్ప్ తీసుకొని మిమ్మల్ని పక్కన పెట్టారో అలాంటి వ్యక్తులు ఏంటంటే కనుక మీ నుంచి దూరంగా ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పుడు కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే కొంతమంది శత్రువులు ఇప్పుడు మిత్రులుగా మారే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళ ద్వారా మీకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే మీకు ఏంటంటే కనుకనండి విడిపోయిన వారు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువర్గంలోని విడిపోయిన వారు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుకనండి ఫోన్ కాల్ వస్తుందండి. ఆ ఫోన్ కాల్ ద్వారా ఏంటంటే కనుక మీకు ఉద్యోగం రావటం కానీ, అప్పుగా మీరు డబ్బును అడుగుతున్నారని వారికి తెలిసి వాళ్ళు అప్పుగా డబ్బు ఇవ్వడానికి రావటం కానీ, లేదంటే కనుక మీరు ఏదైనా సొంత బిజినెస్ చేస్తున్నట్టయితే పార్ట్నర్షిప్ కోసం కానీ వాళ్ళు ప్రయత్నాలు చేస్తారని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఫోన్ కాల్ ద్వారా మీకు మంచి జరుగుతుంది. ఇదంతా కూడా ఫోన్ కాల్ ద్వారానే జరుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. వృషభ రాశి వారికి ఏంటంటే కనుకనండి వృత్తిపరంగా బాగుంటుంది, వ్యాపారాల పరంగా బాగుంటుంది, బాగా కలిసి వస్తుందన్నమాట. చాలా మంచి ఫలితాలను అయితే చూస్తారు. అలానే కాకుండా సమయానికి డబ్బు చేతికి అందుతుంది. అదేంటంటే ముఖ్యంగా ఏంటంటే శత్రువులు మిత్రులుగా మారి వాళ్ళే మీకు హెల్ప్ చేసే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. కానీ మీరు ఏంటంటే కనుక నమ్మాలా వద్దా, మేము ఒకసారి దెబ్బ తిన్నాం కదా, ఒకసారి ఏంటంటే కనుక మాకు చేదు అనుభవం అంటే చేదు అనుభవం అయింది కదా, మళ్ళీ నమ్మితే మేము మోసపోతామేమో, బాధ బాధ ఇలా ఉంటూ ఉంటుందన్నమాట. అనుమానం మనసులో ఉంటుంది కానీ బయటికి చెప్పుకోరు. కానీ మళ్ళీ అనుకుంటారు పర్లేదులే ఒకసారి నమ్ముదామన్నట్టుగా వాళ్ళని ఏంటంటే నమ్ముతారు. ఇంకా నమ్మాలి తప్పదు, ఎందుకంటే కనుక మన సిచ్యువేషన్ అలా ఉంది కాబట్టి మనం నమ్మక తప్పదు. అలానే కాకుండా మనం ఏంటంటే ఆ డబ్బుని తీసుకుని మళ్ళీ మనం కొన్ని అప్పులు కట్టుకోవాలి. కొన్ని ఏంటంటే కనుక ఫైనాన్షియల్గా మనకు అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అవి కూడా అంటే తీర్చుకోవాలి కదా ఈ వృషభ రాశి వారు. కాబట్టి నమ్మక తప్పదనమాట. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ శత్రువులు మిత్రులుగా మారుతారు. మంచితనం ఏంటంటే కనుక వారిలో మీకు కనిపిస్తుంది, మారారు అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మరీ అంత గుడ్డిగా నమ్మేసి మీరు వాళ్ళు ఎంత మంచిగా మారినా మీ పర్సనల్ విషయాలను మాత్రం వారితో షేర్ చేసుకోకపోవటమే మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇక్కడండి మీకు ముఖ్యంగా అంటే పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీ అనమాట చాలా బాగుంటుందండి, బాగా కలిసి వస్తుందన్నమాట. పంతొమ్మిది తేదీ ఏంటంటే కనుక ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. మనం చెప్పాం కదా దైవానుగ్రహంతో మీరు దూసుకువెళ్ళే అవకాశం అయితే ఉందన్నమాట. దైవానుగ్రహం అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి శివానుగ్రహం. శివానుగ్రహం మాత్రం మీకు పుష్కలంగా ఉందండి. ఆ శివయ్య దయ వల్ల ఏంటంటే కనుక మీరు కోరిందల్లా మీ సొంతం కాబోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. శివయ్య అనుగ్రహం వల్ల ఏంటంటే మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. శివానుగ్రహం ఉంటుంది కాబట్టి వీలుంటే మీరు ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళటం, అలానే కాకుండా శివారాధన చేసుకోవటం, ఇంట్లో ఒకవేళ మీరు పూజ చేసిన తర్వాత కాసేపు శివుడి పటం ముందు కూర్చొని నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించటం, లేదంటే ఇరవై ఒక్క సార్లు పఠించటం, లేదంటే కనీసం పదకొండు సార్లు అయినా సరేనండి మీరు ఈ మంత్రాన్ని పఠించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక శివాలయానికి వెళితే శివుడికి అంటే మీరు నీళ్ళల్లో ఇలా ఐదు చుక్కలు రోజ్ వాటర్ కానీ లేదంటే అత్తర్ని కానీ కలిపి మీ చేతులతో మీరు అభిషేకం చేస్తే ధనం నాలుగు వైపుల నుంచి ఆకర్షణ శక్తి పెరుగుతుందన్నమాట. అంటే మీ దగ్గరికి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది కాబట్టి మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రోజంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది కనిపించడం లేదు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి సకాలంలో, అంటే మీకేంటంటే కనుక హెల్ప్ అనేది దొరుకుతుంది. అలానే కాకుండా ఆదరాభిమానం అనేది ఉంటుంది. నలుగురిలో గౌరవం, సంఘంలో అంటే గుర్తింపు లభించే అవకాశం అయితే ఉంటుంది. పనుల పరంగా బాగుంటుంది. విద్యార్థులకు కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే బాగుంటుందండి. ముఖ్యంగా ఎవరైతే పాస్ అయ్యామో మాకేంటంటే కనుక ఇలా మాకు చెప్పాలంటేనండి మాకు కాలేజ్లో సీట్ రావటం లేదు, ఇక్కడ ఏంటంటే కనుక అడ్మిషన్ లభించటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు అడ్మిషన్ దొరికే అవకాశం అయితే ఉంటుంది. మంచి వార్తలను వింటారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మంచి వార్తలు అంటే కనుక సంతానానికి సంబంధించిన వార్త వినే అవకాశం అయితే పంతొమ్మిదవ తేదీన ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఇరవయవ తేదీ కూడా అనుకూలత ఉంటుందండి. భార్యాభర్తల బా అంటే పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, అన్ని రంగాల వారికి బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కొంచెం పని చేసే దగ్గర ఏంటంటే కనుక పని ప్రెషర్ అనేది పెరుగుతుంది, పనుల వల్ల కొంచెం ఒత్తిడి అనేది ఏర్పడుతుంది. అది మీరు చూసుకోండి, సరిపోతుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా చేయాలనుకుంటారు కానీ చేయలేక అవి మళ్ళీ పెండింగ్లోనే పడిపోతూ ఉంటాయి. ప్రతిసారి కూడా ఈ పనులు ఇంతే అన్నట్టుగా ఏంటంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పొచ్చు. కొంచెం ఏంటంటే అలసట, నీరసం ఎక్కువగా ఉంటాయి కాబట్టి సమయానికి ఆహారం తీసుకోవటం, కొంచెం విశ్రాంతి తీసుకోవటం మీకు చాలా అవసరం అని చెప్పొచ్చు. కష్టపడండి, కాకపోతే ఏంటంటే కనుక ఒక లిమిట్గా కష్టపడండి. మరీ అంతగా కష్టపడేసి ఏంటంటే కనుక ప్రాణం మీదికి తెచ్చుకోకండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇక్కడ మీరు పనిచేసే దగ్గర మంచి గుర్తింపు లభిస్తుంది. పనిచేసే దగ్గర బాసుల నుంచి మీకు మంచి ప్రశంసలు అందుకుంటారు. మీ తెలివితేటలకు ఏంటంటే కనుక మీకు తగ్గట్టుగా ఏంటంటే వేతనం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. చాలా తెలివితేటలు కలిగిన వ్యక్తులండి, చాలా మంచి వ్యక్తులు. మర్యాద ఎంత అయితే ఇస్తారో అంతే వీరికి మర్యాద దొరుకుతుందని కూడా మీరు ఆలోచించుకోండి. అలానే కాకుండా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీరు గౌరవంగా అంటే ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఫీల్ అవ్వకండి. అన్ని రోజులు మనమే ఉంటాయనుకోవడం కూడా మూర్ఖత్వం కదా. కాబట్టి కొంతమంది అండి వృషభ రాశిలో అందరూ కాదు, కొంతమంది ఏంటంటే కనుక మా దగ్గర ఉందని ఎగిసెగిసి పడతారు. లేనప్పుడు ఏంటంటే కనుక మనని పట్టించుకునే ఎవ్వరు మనకు హెల్ప్ చేయరండి. మీ దగ్గర ఉంటే మనం మన దగ్గరే పెట్టుకోవాలి. మనం ఏంటంటే కనుక నలుగురు నలుగురిలో మరి చూయించుకోవటం ఇలాంటివి చేయకూడదు. మా దగ్గర ఉంది అని కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ప్రౌడ్గా ఫీల్ అవుతారు. భగవంతుడు తలుచుకుంటే ఉన్నది కూడా లేనట్టుగా చేస్తాడు. కాబట్టి మీ దగ్గర ఉంటే మీరు ఏంటంటే కనుక అనుభవించండి. మనం ఏంటంటే కొన్నిసార్లు ఇవి వృషభ రాశి వారండి ప్రౌడ్గా మాట్లాడి కొంతమంది మనసు నొప్పిస్తూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలా చేయకండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక అందరూ మనుషులే అని గుర్తించండి. ఇది మాత్రం మీరు బండ గుర్తు పెట్టుకోండి. వృషభ రాశి వారు అందరూ ఇలా ఉంటారని మనం చెప్పట్లేదు. కొంతమంది మాత్రం కొంచెం ఏంటంటే ప్రౌడ్గా అలానే కాకుండా కొంచెం ఇలా ఇబ్బందికరంగా మాట్లాడటం, ఒకరిని ఏడిపియటం ఇలాంటివి చేస్తూ ఉంటారండి. అదొకటి మీరు కొంచెం చూసుకుంటే మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. అంటే చాలా సైలెంట్గా ఉంటారండి, కానీ చాలా వైలెంట్ వ్యక్తులు అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత వీరికైతే ఇరవయో తేదీ కూడా బాగానే ఉంటుంది. అన్ని రంగాల వారికి, అమ్మ నాన్న పరంగా విద్యార్థులకు మంచి సీట్ రావటం, ఇలా ఏంటంటే కనుక అడ్మిషన్స్ దొరకటం ఇవన్నీ కూడా జరుగుతాయి. పనుల పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది. అన్ని రంగాల వారికి ఏంటంటే కలిసి వచ్చే కాలం అని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక విడిపోయిన వారు మనం చెప్పాం కదా ముందే, అలా కలిసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇరవై ఒకటవ తేదీ కూడా అనుకూలంగా ఉంటుంది. కానీ పన్నెండు గంటలు దాటిపోయిన తర్వాత కొంచెం అనారోగ్యం వస్తుందండి. బాడీ పెయిన్స్ కానీ లేదంటే స్టమక్ పెయిన్ కానీ కొంచెం గ్యాస్కి సంబంధించిన ప్రాబ్లం కానీ రావచ్చు. అది తూ అది ఏంటంటే కనుక చూసుకోండి, కొంచెం జాగ్రత్త వహించండి. ఆ ఆచి తూచి అంటే మాట్లాడేటప్పుడు కావచ్చు, పని చేసేటప్పుడు కావచ్చు, కొంచెం చూసుకొని జాగ్రత్త వహించండి. మీరేంటంటే ఏది జరిగినా కానీ అది మీ మీదకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం తర్వాత పన్నెండు గంటల తర్వాత కొంచెం సమయం అనేది అనుకూ అనుకూలించటం లేదనమాట. గ్రహాల మార్పుల చేర్పుల వల్ల మీకేంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పొచ్చు. వృషభ రాశి వారు చాలా ధైర్యవంతులండి, చాలా వరకు కూడా ధైర్యాన్ని కలిగి ఉంటారు. vrushabam అంటే ఎద్దు కదా, కాబట్టి వీరు మంచి తెలివితేటలు, అలానే కాకుండా కష్టపడే తత్వం ఇవన్నీ ఉన్నప్పుడు కూడా ఎక్కడో ఒక ఒక చోట ఏంటంటే కనుక కొంచెం వీక్గా ఉంటారని చెప్పొచ్చు. అలానే పొగడతలకు ఎక్కువగా పడిపోతూ ఉంటారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక నాది అనుకుంటారు, కానీ అన్నీ మీవి కావని మీరు గుర్తించుకోండి. మనుషుల్లో కావచ్చు, అలానే కాకుండా మీరు కొన్ని వస్తువుల్లో కావచ్చు, నాది అనుకోవడం తప్పు. అలానే ఏంటంటే కనుక మీకు కొంతమంది శత్రువులు ఉన్నారు. ఆ శత్రువుల వల్ల మీకు నరదిష్టి కూడా అధికంగా ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా నరదిష్టి పోవాలంటే దైవారాధన చేయటం చాలా మంచిది. మీ ఇంట్లో అంటే దేవతలు తిరుగుతూ ఉంటారండి. అంటే మీ కులదేవతే మీ ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. ఆ కులదేవత వల్లే మీరు ఏంటంటే కనుక మంచి ఫలితాలను పొందుతారని చెప్పొచ్చు. ఎంత కష్టపడ్డప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు డబ్బు రాక ఇబ్బంది పడ్డారు కదా, కానీ ఇప్పుడు కొంచెం కష్టపడ్డా కానీ మాకేంటంటే కష్టాలు వచ్చిన డబ్బు అయితే అందుతుందండి అనుకుంటున్నారు కదా. అదంతా కూడా మీ యొక్క దేవతలు అంటే మీ ఇంట్లో తిరిగే దేవతల వల్లనే ఇదంతా కూడా సాధ్యమని చెప్పుకోదగ్గ విషయం అనమాట.
వీలుంటే మీరు ఏంటంటే కనుక రావి చెట్టుని పూజించడం కానీ, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయటం కానీ, రావి చెట్టుకు నమస్కారం చేయటం కానీ ఇలాంటివి చేయండి. ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా ఇంకా మీరు మంచి ఫలితాలను అయితే పొందగలుగుతారు. అన్ని రంగాల వారికి బాగుంటుంది, ధనం వస్తుంది, ఫోన్ కాల్ ద్వారా మీకు మంచి జరుగుతుంది. వృత్తి ఉద్యోగంలో కూడా మంచి ఆదరాభిమానం ఉంటుంది, గుర్తింపు లభిస్తుంది. బంధువర్గంతో చర్చించే అవకాశం అయితే ఉంటుంది. ప్రయాణం చేయాల్సిన అవసరం రావచ్చు. ప్రయాణాలలో కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు. అయినప్పటికీ కూడా ప్రయాణాలు తప్పవని ఇక్కడ మనం చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక మీరు వ్యాపారంలో ఏంటంటే బాగా రాణించగలుగుతారండి. వ్యాపారంలో లాభం ఉంటుంది, బిజినెస్ని పెంచుకుంటారు, కొన్ని అప్పులు తీర్చుకుంటారు, కష్టాల కూబిలో నుంచి బయటపడే అవకాశం అయితే క్లుప్తంగా ఇక్కడ కనిపిస్తుందన్నమాట. ఎక్కడ కూడా అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, మంచి జరుగుతుంది.